அடடே <laughs> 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 <laughs>

ఈరోజు తెలంగాణ ఆవేశ మహాసభ అనుబంధమైన ఆరవేశ ఎన్నికలను ఆధ్వర్యంలో రక్షాబంధన తీసుకు కార్యక్రమానికి చేపట్టడం జరిగింది గత మూడు సంవత్సరాల కాల నుంచి ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పని మన హిందూ మన సాంప్రదాయాన్ని కాపాడుకోవాలని చెప్పని సాంప్రదాయాన్ని ముందీసుకుపోవాలని చెప్పంటే ఇప్పటికే మన సాంప్రదాయాలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న పరిస్థితులలో దీన్ని మళ్లీ పునరావృతం కాకుండా ఉండాలని చెప్పంటే మన సాంప్రదాయాన్ని ముందీసుకోవాలని చెప్పిన లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని అరవేశం మిత్ర బృందం మహాసు చేపట్టడం జరిగింది ఏదేమైనా ఈ కార్యక్రమాన్ని వయసులు అందరం కలిసి ఐక్యంగా ఉండి రోజు వరంగల్ జిల్లాలో ఉండబడే వయసులందరూ కూడా ఆదర్శంగా నిలబడే పద్దతిలో ఈరోజు ఈ కార్యక్రమాలు చేపడతాను అనేక సేవా కార్యక్రమంతో పాటు ఇలాంటి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది భవిష్యత్తులో కూడా అన్ని కార్యక్రమాలు కూడా ఆర్య వేషాలను కూడా సహకారం సహాయ సహకారం అందించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను చేసుకోవడం జరుగుతున్నది మరి ఈ సంవత్సరం కొంచెం వినూత్నంగా చేసుకోవాలనే ఉద్దేశంగానే మా యొక్క సేవా కార్యక్రమాలన్నింటినీ చూసి ఆదవేశ మహాసభ అధ్యక్షుల వారందరూ వారి వద్ద కలిసి కూడా మీరు అక్కడ వరంగల్లో చేస్తే బాగుంటుందని చెప్పడంతో రోజు మన యొక్క మహాసభ యొక్క కార్యదర్శి గారిని ఆహ్వానించి వారి ఆధ్వర్యంలో వంకేట అశోక్ గారిని ఆహ్వానించి వారి ఆధ్వర్యంలో రాఖీ సంబరాల ఉత్సవాలన్నీ జరుపుకోవడం జరిగింది మరి ఈ యొక్క రాఖీ సంబరం రాఖీ సంబరాలు ఎందుకు చేసుకోవాలి అంటే మన యొక్క సంస్కృతిని కాపాడుకోవడానికి మరి అదేవిధంగా మన యొక్క నైతిక విలువను కాపాడుకోవడానికి ఈ యొక్క పండుగ జరుపుకుంటామండి అన్న తమ్ముడు ఈ యొక్క పండుగ ఉద్దేశం ఏంటంటే చెల్లెలు అన్నలకి రాగి కడతారు రాతి కట్టడం అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళొక రక్షా సూత్రాన్ని కడతారనమాట మీరు ఎప్పుడు సంతోషంగా ఉండండి అని చెప్పి మీరు మిమ్మల్ని దీవిస్తాము మీరు కూడా అలాగే మమ్మల్ని దీవించండి అనే ఉద్దేశంగా వాళ్ళని చెల్లెలను రక్షించడం కూడా అడల యొక్క బాధ్యత ఈ యొక్క ఈ యొక్క బంధాలని ఫస్ట్ ముందుగా నైతిక విలువలు అనేటువంటివి కాపాడుకోవాలనే ఉద్దేశంగా సమాజంలో కూడా పెరిగిపోతున్నటువంటి అత్యాచారాలు ఇలాంటి ఇలాంటివన్నీ కూడా ఎన్నో చూస్తున్నాం సమాజంలో మన వన్ కూడా దూరం చేయాలనే ఉద్దేశంగా మా యొక్క ఆర్యవేశం ఎదురు ఉందాం ఇదొక ఇదొక సమాజ సేవ మన సంస్కృతిని కాపాడుకోవడం కూడా ఒక సమాజ సేవ